క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కడవరి కాలపు హెచ్చరికలు అను మా టీవీ కార్యక్రమము ద్వారా మీకు శుభములు తెలియచేస్తున్నాం. ప్రియులారా, ఈ దినము దేవుని సన్నిధిలో చేరి దేవుని వాక్యమును వినుటకు ఆయన మనకు అనుగ్రహించిన కృప కొరకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యం వినుటకు ముందు మనమందరము దేవుని వైపు చూద్దాం, ఆయనను అడుగుదాం, దేవా ఈ దినము నాతో మాట్లాడు, నాకు తగిన మాటలను అనుగ్రహించు అని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు స్తోత్రం తండ్రి, నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామమున ఈ దినము నీ సన్నిధిలో చేరి నేను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు మీరు నాకు ఇచ్చిన ఈ సమయం కొరకు స్తోత్రములు. అదేవిధంగా నీ కృపచేత కడవరి కాలపు హెచ్చరికలు అని అంశం మీద ఈ టీవీ కార్యక్రమాన్ని మీరు ప్రారంభించారు, మీరే కొనసాగిస్తున్నందుకు స్తోత్రములు. ఈ కార్యక్రమం ద్వారా ఎందరూ నీ మాటలు వింటున్నారో తండ్రైన దేవ, నీ పరిశుద్ధాత్మ ద్వారా వారందరినీ ఆకర్షించండి. తద్వారా వారు నీ ప్రియ కుమారుడైన యేసు వైపు తిరుగుతారు. మీరు యేసులో దాచిన ప్రతి మేలులు ఆశీర్వాదములు పొందుతారు. కాబట్టి నీ ఆత్మతో నన్ను అభిషేకించండి. నీ ఆత్మ సహాయం నాకు కావాలి. పరిశుద్ధాత్మదేవా, నీ సహాయం నాకెంతో అవసరం. ఎందుకనగా మీరు మాకు బోధకుడుగా ఉండుటకు పంపబడ్డారు. మీరు మాకు బోధించండి, సర్వసత్యములోనికి మమ్మలను నడిపించండి. ఎందరూ ఈ వాక్య భాగములను వింటున్నారో చూస్తున్నారో వారందరి జీవితంలో ఇప్పుడు మీరు ఒక మార్పును కలిగించమని వేడుకుంటున్నా. యేసు నామమున ప్రతి ఒక్కరిని ఆకర్షించండి. వారందరూ యేసు వైపు తిరుగుటకు సహకరించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ దినము ప్రభు మీతో మాట్లాడుటకు ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి మీరు దేవుని వాక్యం వినుటకు సిద్ధంగా ఉన్నారా? మీరు ఉన్నట్లయితే మీరు ఉన్న చోటున పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతులలో తీసుకొని దేవుని వాక్యం వింటున్నప్పుడు చెప్తున్న వాక్యములను, వాక్య భాగములను భద్రముగా మీరు పరిశీలన చేసి చదువుకున్నట్లయితే మీ జీవితంలో మీరు గొప్ప మార్పును చూస్తారు. ఈ దినము దేవుని వాక్య భాగము ఏమనగా కొలసీలకు రాసిన పత్రిక అధ్యాయం ఒకటి వాక్యము పదమూడు. కొలస్సీయులకు రాసిన పత్రిక అధ్యాయం ఒకటి వాక్యము పదమూడు. నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. మరొకసారి చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. ప్రియులారా, ఈ పదమును జాగ్రత్తగా చూడండి. ఆయన మనలను, ఇక్కడ ఆయన అనే మాట ఎవరిని గూర్చి చెప్పబడుతుందంటే మన తండ్రి అయిన దేవుని గూర్చి చెప్పబడుతుంది. బైబిల్ అంటుంది దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు. మీరు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం చదివితే దేవుని గురించి అక్కడ ఒక మాట రాయబడి రాయబడి ఉంది. అది ఏమనగా, ఆత్మలకు తండ్రి అయిన దేవుడు. ప్రతి ఆత్మకు అనగా మనుషులలో ఉన్న ఆత్మకు దేవుడు తండ్రి అయి ఉన్నాడు. నేను అనేక సార్లు ప్రజలకు అర్థమయ్యేటట్టుగా చెప్పే ఒక నిజం అది ఏంటంటే, మానవుడు ఆత్మస్వరూపి. దేవుడు మనుషులను సృష్టించేటప్పుడు తనలాగా సృష్టించాడు. దేవుడు ఏ విధంగా ఆత్మస్వరూపి అయి ఉన్నాడో అదే విధంగా మనుషులను ఆత్మస్వరూపులుగా సృష్టించి మట్టితో ఈ దేహాన్ని తయారు చేసి ఆత్మస్వరూపులుగా సృష్టించబడిన ఆ మనిషిని ఈ మట్టి బొమ్మలో నివసింపచేశాడు. కాబట్టి మనము గ్రహించవలసిన ఒక నిజం ఏంటంటే, మనము శరీరము కాదు, మనము శరీరములో నివాసము చేస్తున్న ఆత్మస్వరూపులము. ఆ ఆత్మస్వరూపానికే దేవుడు తండ్రిగా ఉన్నాడు ప్రియులారా. అందుకనే బైబిల్లో యేసు ప్రభు ప్రజలకు దేవుణ్ణి తండ్రిగా పరిచయం చేశాడు. ఆయన ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు కానీ, బోధిస్తున్నప్పుడు కానీ, ఆయన ప్రార్థన నేర్పుతున్న సందర్భంలో కానీ ఆయన ఏమన్నాడంటే, పరలోకమందున్న మీ తండ్రి అన్నాడు.
ప్రియులర, దేవుడంటే ఏంటో తెలియని ఈ లోకానికి దేవుడు అనేవాడు ఇలా ఉంటాడు అని తెలియచేయటానికే యేసు ప్రభు ఈ లోకానికి మానవ అవతారములోనికి వచ్చాడు. కాబట్టి యేసు ఈ లోకానికి వచ్చి దేవాతి దేవుడే మానవులకు తండ్రి అయి ఉన్నాడని బయలుపరిచాడు. అందుకనే బైబిల్ ప్రకారంగా మనం చూస్తే దేవుణ్ణి మనుషులకు తండ్రిగా తెలియచేస్తుంది. మనకు ఆయన తండ్రి, దేవాతి దేవుడు మనకు తండ్రి, మనలను సృష్టించిన తండ్రి, మనలను తయారు చేసిన తండ్రి ఆయన. కానీ పాపము వలన ఆ తండ్రి అయిన దేవునికి మనము చాలా దూరమైనాం. దేవునికి మనం దూరమైన దాని వలన దేవుడంటే ఏంటో మనకు తెలియదు. ఆయన మన తండ్రి అని మనం గ్రహించలేకపోతున్నాం. కారణం, పాపము నిన్ను నన్ను మన తండ్రి అయిన దేవుని నుండి చాలా దూరము మనల్ని తీసుకొని వెళ్ళినది. దూరముగా వెళ్ళిన మానవ జాతిని తిరిగి తండ్రి యొద్దకు తీసుకొని రావుటకే దేవాతి దేవుడు అనగా మన తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుడైన యేసును ఈ లోకానికి పంపించాడు. దేవుని కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా మరలా మనము మన తండ్రి అయిన దేవునికి దగ్గరయ్యాం. మరలా మనము మన తండ్రి అయిన దేవునికి సమీపముగా వచ్చి ఉన్నాం ప్రియులారా. కాబట్టి మీరు ఎప్పుడైనా క్రొత్త నిబంధన చదువుతున్నప్పుడు దేవుణ్ణి తండ్రిగానే మనకు తెలియచేస్తుంది వాక్యం. కాబట్టి పరలోకమందున్న గొప్ప దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడంటే అది ఎంత ధన్యత, అది ఎంత భాగ్యమో మీరు ఆలోచన చేయాలి. ఆ తండ్రి అయిన దేవునికి మనం ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు యేసు నామమున చెల్లించాలి ప్రియులారా. ఎందుకంటే పౌలు అంటున్నాడు, ఆ తండ్రి అయిన దేవుడు మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేశాడంట. తండ్రి అయిన దేవుడు నిన్ను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేశాడు. అంధకార సంబంధమైన అనగా చీకటి, చీకటి సంబంధమైన అధికారములో నుండి నిన్ను విడుదల చేశాడు. ప్రియులారా, అర్థం చేసుకోండి, ఈ భూమిలో మనకు తెలియని రెండు రాజ్యాలున్నాయి. ఈ వాక్యాన్ని మీరు జాగ్రత్తగా చదివితే ఈ వాక్యం మనకు రెండు రాజ్యాల గురించి తెలియచేస్తుంది. ఒకటి అంధకార సంబంధమైన రాజ్యము, రెండు దేవుని కుమారుడైన క్రీస్తు యొక్క రాజ్యము. ఈ రెండు రాజ్యాన్ని గురించి అపోస్తులైన పౌలు ఈ వాక్యములో మనకు తెలియచేస్తున్నాడు. మొదటి రాజ్యం వచ్చి అంధకార సంబంధమైన రాజ్యము.
ఈ రాజ్యానికి రాజు వచ్చి అపవాది అయిన సాతానుడు. వాడే ఈ అంధకార సంబంధమైన రాజ్యమును ఏలుబడి చేస్తున్నాడు. వాడికి ఈ రాజ్యం మీద అధికారం ఉంది. సాతానుకు అత్యధికమైన అధికారము అంధకార సంబంధమైన రాజ్యం మీద ఉంది. వాడు ఈ రాజ్యమునకు రాజుగాను, ప్రభువుగాను, దేవుడుగాను పనిచేస్తున్నాడు ప్రియులారా. కానీ ఇంకొక రాజ్యాన్ని గురించి పౌలు ఇక్కడ వివరిస్తున్నాడు. అది ఏంటంటే దేవుని కుమారుడైన క్రీస్తు యొక్క రాజ్యము. ఈ రాజ్యమునకు క్రీస్తు రారాజుగా ఉంటున్నాడు. ఈ క్రీస్తు ఎవరో కాదు, దేవుని కుమారుడు, అనగా దేవునితో సమమైన వాడు, దేవుని యొక్క వారసుడు. దేవుడు సమస్తమునకు తన కుమారుని చేతిలో అధికారమును అప్పగించాడు. కాబట్టి ఈ రెండు రాజ్యాల గురించి, ఈ రెండు రాజ్యములను ఏలుబడి చేస్తున్న రాజులను గురించి మనం తెలుసుకోవాలి. మొదటిగా అంధకార సంబంధమైన రాజ్యమును ఏలుబడి చేస్తున్న అపవాది అయిన సాతాను గురించి తెలుసుకోవాలి. ఎవరి సాతానుడు? బైబిల్ చెప్తుంది, ఇతడు అపవాది, ఆది నుండి పాపము చేయువాడు, ఆదిలో దేవుని మీద తిరుగుబాటు చేసినవాడు. ఇతను గురించి బైబిల్ గ్రంథములో మనం ఎక్కువగా చూడలేము. కానీ యెహెజ్కేలు గ్రంథములో ఇరవై ఎనిమిదవ అధ్యాయములోను, యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయంలో మీరు చూడవచ్చు. అక్కడ సాతానుడు ఏ విధంగా వచ్చాడు, వాడు ఏ విధంగా పతనమయ్యాడు, వాని గురించి ఈ రెండు అధ్యాయాలు చాలా క్లియర్గా తెలియచేస్తుంది. ఆ రెండు అధ్యాయాలు మీరు చదివితే అక్కడ లూసిఫర్ అనే పేరుతో, అనగా తేజో నక్షత్రం అనే పేరుతో సాతానుడు మనకు కనబడుతున్నాడు. వాడి గురించి వివరించాలంటే మనకు సమయము సరిపోదు. కానీ ప్రతి ఒక్కరికి సాతాను గురించి అవగాహన ఉంది. సాతాను ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తాడు. దేవుని గురించి ఆలోచన చేయకుండా దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తాడు. ప్రజలను దేవునికి విరోధముగా పాపము చేయునట్లుగా ఈ అపవాది అయిన సాతానుడు ప్రజలను మోసగిస్తూ ఉంటాడు. కాబట్టి వాడి ఆది నుండి వాడి పని ఏంటంటే పాపము చేయటం. వాడి దగ్గర సత్యం ఉండదు, అసత్యం ఉంటది, అబద్ధము. కాబట్టి ప్రియులరా, ఇలాంటి సాతానుడు అంధకార రాజ్యమునకు రాజుగా ఉండి పరిపాలన చేస్తున్నాడు.
మీకు ఇంకా వివరంగా తెలియచేయాలంటే ఆది కాండములో ఒకటి రెండు మూడు అధ్యాయాల్లో ఏం జరిగిందో మీకు వివరించాలి. మనందరికీ తెలుసు, మొదటి అధ్యాయంలో ఆది కాండములో దేవుడు సృష్టిని కలగజేశాడు. అదేవిధంగా రెండవ అధ్యాయానికి వస్తే దేవుడు మనుషులను, ఆది మానవులు ఆదాము అవ్వను కలగజేశాడు. వారిని ఏ విధంగా కలగజేశాడో మీకు తెలుసు. మూడవ అధ్యాయంలో చూస్తే సాతానుడు సర్పములోనికి వెళ్ళి, సాతాను కూడా ఒక ఆత్మస్వరూపి, వాడు ఒక సర్పములోనికి వెళ్ళి ఆది దంపతులైన ఆదామును అవ్వమును మోసగించి దేవుని యొక్క ఆజ్ఞను మీరేటట్టుగా చేసి వారిని పాపములో పడద్రోయుటకు అపవాది కారకుడయ్యాడు. ఆదాము అవ్వ పాపము చేయటానికి ముందు దేవుని చేత వారు ఆశీర్వదించబడ్డారు. దేవుడు వారిని పరిపూర్ణంగా ఆశీర్వదించాడు. మీరు బైబిల్ చదివి చూడండి, ఒకటి అధ్యాయము ఆది కాండములో ఇరవై ఆరు నుంచి మీరు చదివితే దేవుడైన యెహోవా నరులను సృష్టించటానికి ముందు ఇలా మాట్లాడుతున్నాడు, మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను తయారు చేయుదము, వారు ఆకాశమందున్న పక్షులను, సముద్రములో ఉన్న చేపలను, భూమి మీద ఉన్న ప్రతి జీవులను ఏలుబడి చేయుదురు అన్న ఉద్దేశముతోనే దేవుడు మనుషులను సృష్టించాడు. దేవుడు మనుషులను సృష్టించుటకు కారణము ఏమిటి? ఈ ప్రశ్నకు బైబిల్ ఇచ్చే సమాధానము ఏలుబడి చేయటానికి. ప్రియులరా, మనుషులు ఏలుబడి చేయటానికి సృష్టించబడ్డారు. సో మనుషులే ఏలుబడిదారులు. దేవుడు ఏం చేశాడంటే మనుషులను సృష్టించి సర్వమును తీసుకొచ్చి మానవుని కాళ్ళ క్రింద పెట్టాడు. మీరు కీర్తన గ్రంథం ఎనిమిదో అధ్యాయం చదివితే దేవదూతల కంటే తక్కువ వానిగా చేయబడిన ఆదాము పాదముల క్రిందకు సమస్తమును దేవుడు తీసుకొని వచ్చి పెట్టాడు. సమస్తమునకు పైగా ఆదామును చేశాడు దేవుడు. కాబట్టి ఈ భూమికి రాజుగాను, ఈ భూమికి ఒక ప్రభువుగాను ఆదాము దేవుని చేత చేయబడ్డాడు. దేవుడు సర్వ సృష్టికి, సృష్టి మీద అధికారాన్ని ఆదాముకిచ్చాడు. ఒక విధంగా చెప్పాలంటే ఆదాము ఈ భూమి మీద ఒక ప్రభువులాగా, దేవుళ్ళలాగా, రాజులాగా ఉండి ఏలుబడి చేయాల. కానీ ఈరోజు మానవులు రాజులాగా, ప్రభువులాగా, దేవుళ్ళలాగా ఉండలేకపోవటానికి కారణం ఏంటి తెలిసిన? అపవాది అయిన సాతానుడు మొదటి మానవుడైన ఆదామును మోసగించాడు.
వాడు పతనానికి సాతానుడు కారణమయ్యాడు. ఏది దేవుడు తినవద్దు అన్నాడో ఆ పండును తినేటట్లుగా సాతానుడు ఏం చేశాడంటే అవ్వమ్మ ద్వారా ఆదాము పతనానికి ఈ సాతానుడు కారణమయ్యాడు. ఎప్పుడు ఆ పండు తిని దేవుని ఆజ్ఞను మీరాడో పాపము ప్రవేశించింది. ఎప్పుడు పాపము ప్రవేశించిందో దేవుడిచ్చిన ప్రతి అధికారము, దేవుడిచ్చిన ఆ ఏలుబడి, దేవుడిచ్చిన ఆశీర్వాదము, దేవుడిచ్చిన ప్రతిదీ కూడా ఆదాము చేతిలో నుండి సాతాను చేతికి మారింది. ప్రియులారా, ఎప్పుడు ఆదాము పాపము చేశాడో ఆ క్షణము నుండి దేవుడిచ్చిన ఏలుబడి, అధికారము సర్వము ఆదాము దగ్గర నుండి సాతాను చేతికి ట్రాన్స్ఫర్ అయిందని చెప్పవచ్చు. ఆ దినము నుండి సాతానుడు ఈ భూమి మీద రాజుగా, ఈ భూమి మీద ప్రభువుగా, ఇహలోకానికి దేవతగా మారాడు. ఆ దినము నుండి ఈ భూమిని వాడు ఏలుబడి చేస్తున్నాడు. నిజానికి దేవుడు భూమిని ఏలుబడి చేయటానికి మనుషులను సృష్టించాడు. మనుషులే భూమి మీద ఏలుబడిదారులు, మనుషులే భూమి మీద రాజులు, మనుషులే భూమి మీద అధికారులు, మనుషులే భూమి మీద ప్రభువులు. కానీ ఈరోజు మనుషులు పతనానికి కారణం అవిధేయత, దేవుని మాట ప్రకారంగా జీవించకపోవటం, సాతానుకు లోబడటమే ముఖ్య కారణం. అందువలన భూమి మీద రాజులుగా ఉండవలసిన మనుషులు సాతానుకు బానిసగా అయ్యారు. వాడి రాజ్యములో బానిసలుగా ఉండి మూలుగుతున్నారు. వాడి రాజ్యములో బానిసగా ఉండి బాధపడుతున్నారు. ప్రియులారా, నేను మీకు ఒక శుభవార్త చెప్తున్నాను. అది ఏంటంటే, బానిసత్వము నుండి విడిపించటానికి దేవుని కుమారుడైన క్రీస్తు ఈ లోకానికి రెండు వేల సంవత్సరానికి ముందు అవతరించాడు మానవుడిగా. అదేనండి మనుషులు వినవలసిన గొప్ప శుభవార్త. ప్రియులరా, ఈ లోకమంతటా అంధకార సంబంధమైన రాజ్యములో మునుగు మునిగి ఉన్నది. ప్రియులరా, అంధకార సంబంధమైన సాతాను యొక్క రాజ్యములో మానవులందరూ బానిసలుగా ఉన్నారు. ప్రతి మనిషిని సాతాను ఏలుబడి చేస్తున్నాడు. నువ్వు ఎవరైనా సరే, ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా నాకు తెలియదు, కానీ నువ్వు తెలుసుకోవలసిన ఒక నిజము, నిన్ను సాతాను ఏలుబడి చేస్తున్నాడు. నువ్వు సాతానుకు బానిసగా ఉన్నావు. నువ్వు ఒక చీకటిలో ఉన్నావు, నువ్వు ఒక అంధకార రాజ్యములో ఉన్నావు. కాబట్టి నువ్వు ఎట్టు ప్రయాణం చేస్తున్నావో నీకు తెలియటం లేదు. చీకటిలో ఉన్నవానికి ఏది అర్థం కానట్టుగా ఆడి యొక్క రాజ్యములో, సాతాను యొక్క రాజ్యములో ఉన్నవాడైన మనుషులకు ఈ లోకములో ఏది అర్థం కావట్లేదు. ఎట్టు ప్రయాణిస్తున్నారో తెలియలేదు, వారి భవిష్యత్తు ఏంటో, వారి ముగింపు ఏంటో తెలియలేదు, ఎందుకు పుట్టారో తెలియదు, ఎందుకు పెరుగుతున్నావో తెలియదు, ఎక్కడికి వెళ్ళబోతున్నావో తెలియదు. కారణం ఏంటంటే నువ్వు అంధకార రాజ్యములో నివసిస్తున్నావు. నీ మీద సాతాను ఏలుబడి చేస్తున్నాడు. సాతాను క్రింద నువ్వు ఒక బానిసగా ఉన్నావు.
బానిసగా ఉన్న మానవ జాతిని రక్షించటానికి తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపించాడు. రెండు వేల సంవత్సరానికి ముందు బెత్లెహేం అనే ఊరిలో దేవుని కుమారుడు మానవ అవతారములో జన్మించాడు. అదే బైబిల్ అంటుంది. ఆయన జన్మించిన ఆ రాత్రి దేవదూతలు కనబడి నేడు మీకు రక్షకుడు జన్మించాడు. ప్రియులరా, మానవులు వినవలసిన గొప్ప శుభవార్త ఇదే. రెండు వేల సంవత్సరానికి ముందే మానవులను సాతాను యొక్క రాజ్యము నుండి, వాడి అధికారము నుండి విడుదల చేయుటకు దేవుని కుమారుడు లోక రక్షకుడుగా జన్మించాడు. ఆయన పేరు యేసు. యేసు అనగా రక్షకుడు. నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు, నిన్ను అంధకార రాజ్యము నుండి, సాతాను యొక్క రాజ్యము నుండి, వాని యొక్క బానిసత్వములో నుండి నిన్ను విడుదల చేయుటకు, నిన్ను రక్షించుటకు లోక రక్షకుడుగా దేవుని కుమారుడు రెండు వేల సంవత్సరానికి ముందే జన్మించాడు. కానీ ఈ సత్యాన్ని ప్రజలు నమ్మలేకపోతున్నారు, ఈ సత్యాన్ని గుర్తించలేకపోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా యేసు క్రీస్తు మిమ్ములను రక్షించుటకు పరలోకమును వీడి దిగి వచ్చిన లోక రక్షకుడు. ఆయనను నమ్ముట ద్వారా మీరు రక్షించబడుతున్నారు. ఆయనను అంగీకరించుట ద్వారా మీరు అంధకార రాజ్యము నుండి, సాతాను యొక్క ఏలుబడి నుండి మీరు విడుదల పొందుతున్నారు. ప్రియులరా, ఆయన మనుషులను రక్షించుటకు, మానవత్వాన్ని, మానవ జాతిని సాతాను యొక్క రాజ్యములో నుండి విడుదల చేయుటకు ఆయన తన్ను తానే సిలువలో అప్పగించుకున్నాడు. నీ కొరకు సిలువలో గాయపరచబడ్డాడు. నీ కొరకు సిలువలో రక్తం చిందించాడు. ఆ రక్తమే నీ కొరకు నా కొరకు మూల్యముగా చిందించి మనుషులకు రక్షణను, పాప క్షమాపణను, విడుదలను కలగజేశారు. ఎందరు యేసును అంగీకరిస్తారో, ఎందరు యేసు నామమందు విశ్వాసం ఉంచుతారో వారందరూ సాతాను యొక్క రాజ్యము నుండి, వాని యొక్క ఏలుబడి నుండి, వాని యొక్క బానిసత్వము నుండి విడుదల పొందుతారు. ప్రియులారా, మీ కుటుంబం బాధపడుటకు కారణం, మీ కుటుంబం కన్నీరు కార్చుటకు కారణం ఎవరో కాదు, మీరు అంధకార సంబంధమైన రాజ్యములో బానిసలుగా ఉంటున్నారు. అదే కారణం. మిమ్ములను అపవాది అయిన సాతానుడు ఏలుబడి చేస్తున్నాడు. మిమ్ములను తనతో పాటు నరకానికి తీసుకెళ్ళుటకు మిమ్ములను మోసగిస్తున్నాడు. అందువలనే మీ కుటుంబము క్షేమముగా ఉండలేకపోతుంది. మీ కుటుంబం చీకటిలో ఉంది, బాధపడుతుంది. ప్రియులారా, ఇంకా బాధపడాల్సిన పని లేదు, చీకటిలో మూలగాల్సిన పని లేదు, బానిసత్వంలో ఉండాల్సిన పని లేదు. ఎందుకంటే నీ కోసం వచ్చిన లోక రక్షకుడు యేసు నీ కొరకు సిలువలో మరణించాడు, నీ కొరకు ఆయన మూల్యమును చెల్లించాడు. ఆయన వైపు తిరుగు, నీ పాపములను యేసు వైపు తిరిగి ఒప్పుకో. ప్రభు కనికరము గల దేవుడై ఉన్నాడు. ఆయన నీ పాపము నుండి, నీ శాపము నుండి, నీ బానిసత్వము నుండి, నీ యొక్క బలహీనత నుండి నిన్ను విడుదల చేస్తాడు. ప్రియులారా, బైబిల్ నీ కోసం రాయబడి ఉన్నది. ఈ దేవుని వాక్యం నీ కోసం పరిశుద్ధాత్ముడు ప్రకటన చేస్తున్నాడు. నువ్వు యేసును అంగీకరించితే, నువ్వు యేసునందు విశ్వాసం ఉంచితే, తండ్రి అయిన దేవుడు నిన్ను అంధకార రాజ్యములో నుండి విడుదల చేసి తాను ప్రేమించు తన కుమారుడైన యేసుక్రీస్తు రాజ్యములో నిన్ను నివాసము చేయుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రియులారా, యేసును అంగీకరించిన వారు, యేసు నామమందు విశ్వాసముంచిన వారు, అంధకార రాజ్యము నుండి విడుదల పొందిన వారు. మీరు విడుదల పొందినవారు, మీరు యేసును అంగీకరించిన వారైతే మీరు విడుదల పొందారు. మీరు యేసు నామమందు విశ్వాసం ఉంచిన వారైతే మీరు పరిపూర్ణంగా విడిపించబడ్డారు. మీకు ఏ మాత్రము సాతాను రాజ్యములో ఉండవలసిన పని లేదు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు మిమ్ములను అంధకార రాజ్యము నుండి బయటికి తీసుకొని వచ్చాడు. ఇప్పుడు మీ ఆత్మను క్రీస్తు రాజ్యములో ఉంచాడు. ప్రియులరా, యేసును అంగీకరించిన వారందరూ అంధకార రాజ్యము నుండి విడుదల పొంది క్రీస్తు రాజ్యములో నివసిస్తున్నారు. ఈ సత్యాన్ని నేడు క్రైస్తవులు నేర్చుకోవాలి. ఈ సత్యాన్ని నేడు క్రైస్తవులు గ్ర గుర్తించాలి. ఎందుకంటే క్రైస్తవులంటే ఏంటో క్రైస్తవులకే తెలియదు ప్రియులారా, విశ్వాసులకే తెలియదు ప్రియులారా. విశ్వాసులారా గుర్తించండి, మీరు ఒక్కసారి యేసును నమ్మితే, మీరు ఒక్కసారి యేసును అంగీకరించిన వారైతే మీరు ఎవరో కాదు, సాతాను రాజ్యము నుండి విడుదల పొంది దేవుని కుమారుడైన క్రీస్తు రాజ్యములో మీరు నివసిస్తున్నారు అన్న సత్యాన్ని మీరు గుర్తించాలి. ఇప్పుడు మీకు సాతానుడు కాదు రాజు, క్రీస్తు నీకు రాజై ఉన్నాడు. సాతానుడు కాదు నిన్ను నడిపించేది, క్రీస్తు నిన్ను నడిపిస్తున్నాడు. సాతాను కాదు నిన్ను ఏలుబడి చేసేది, క్రీస్తు నిన్ను ఏలుబడి చేస్తున్నాడు. కాబట్టి నీ జీవితాన్ని క్రీస్తుకు సమర్పించుకో. పౌలు చెప్పినట్టుగా, ఇదిగో నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాను, నేను కాదు జీవించేది, నా యందు క్రీస్తు జీవిస్తున్నాడు. నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన ఆ క్రీస్తు నిమిత్తము నేను జీవిస్తానని పౌలులాగా నిన్ను నువ్వు పూర్తిగా క్రీస్తుకు సమర్పించుకో. నువ్వు ఇప్పుడు క్రీస్తు రాజ్యములో నివసిస్తున్నావు, నువ్వు ఇప్పుడు క్రీస్తు క్రింద ఉంటున్నావని గ్రహించు ప్రియులరా. ఒకవేళ యేసును అంగీకరించకపోయి ఉంటే, ఒకవేళ యేసును నమ్మకుండా ఉండి ఉన్నట్లయితే, ఇదే నీకు అనుకూల సమయం, నేడే నీకు రక్షణ దినము.
ఇంత గొప్ప రక్షణను మీరు పోగొట్టుకున్నట్లయితే మీరు ఎక్కడ తప్పించుకోలేరు. కాబట్టి ఇప్పుడే యేసు వైపు తిరుగు, యేసుతో మాట్లాడు, ప్రభు అని ఒప్పుకో, ఆయనను అంగీకరించి ఆయన నామమందు విశ్వాసముంచు. దేవుడు నిన్ను ఈ క్షణమే అంధకార రాజ్యము నుండి విడుదల చేసి తన కుమారుడైన క్రీస్తు రాజ్యములోనికి నివాసులుగా చేస్తాడని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రం తండ్రి. ఇదిగో మీరు మమ్ములను అంధకార రాజ్యములో నుండి విడుదల చేసి మీ ప్రియ కుమారుడైన క్రీస్తు రాజ్యములోనికి నివాసులుగా చేసినందుకు స్తోత్రం. నేను ఒప్పుకుంటున్నాను, ఇప్పుడు మేము యేసు రాజ్యములో ఉన్నాం. ఆయనే మాకు ప్రభు, ఆయనే మాకు రాజు, ఆయనే మాకు ఏలుబడి చేయువాడు. కాబట్టి ఆయనలో ఉంటున్న మేము విశ్వాసము కలిగి జీవించుటకు సహకరించమని, ఎందరు ఇంకనూ యేసును అంగీకరించకుండా బానిసత్వంలో ఉన్నారు, అంధకార రాజ్యములో ఉన్నారు, వారిని పరిశుద్ధాత్మదేవ ఇప్పుడే యేసు నామమున బయటికి తీసుకురండి. వారి ఆత్మలను యేసు వైపు మళ్లించండి. వారి పాపాలు క్షమించబడి క్రీస్తు రాజ్యములోనికి వారసులుగా చేయండి. ఎందరు బానిసత్వంలో ఉండి మూలుగుతూ బాధపడుతున్నారు, చీకటిలో ఉండి ఎటువైపు వెళ్ళాలనో తెలియక బాధపడుతున్నారు, ఎందుకు వారు పుట్టారు, ఎందుకు పెరుగుతున్నారు, మరణాంతరము వారు ఎక్కడికి వెళ్తున్నారో ఈ నిజము తెలియక బాధపడుతున్న ప్రతి మనుషులను పరిశుద్ధాత్మదేవ మీరు ఆకర్షించండి, యేసు వైపు మళ్లించమని వేడుకుంటున్నా. ప్రతి ఒక్కరు రక్షించబడి దేవుని రాజ్యం భూమి మీద విస్తరింప చేయమని యేసు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రియులరా, మీకు ఒక చిన్న ప్రకటన తెలియచేయాలనుకుంటున్నాను. ప్రభువుని నమ్మిన తర్వాత ఒకవేళ మీరు చర్చికి వెళ్లకుండా ఇండ్లల్లో మూలుగుతూ సమయాన్ని వృధా చేసుకోగాకండి. ఎందుకనగా ప్రభు ఉపదేశములు మీకు చాలా అవసరం. అందుకొరకు ఒక దైవజనుడిగా మీకు సలహా ఇస్తున్నాను, మీరు దయచేసి ఇండ్లల్లో ఉండవద్దు. మంచి వాక్య ఉపదేశము దొరికే దేవుని మందిరానికి వెళ్ళి వాక్య ఉపదేశము చేత మీరు పోషించబడండి. ఒకవేళ మీరు ఎక్కడికి వెళ్ళటానికి ఇష్టపడకపోతే నేను ఒక దైవ సేవకుడుగా మిమ్మలను ఆహ్వానిస్తున్నాను. ఇదిగో చనుబండ అనే గ్రామములో బేతెస్ధ పెంతెకోస్తు దేవుని ప్రార్థనా మందిరము ఇరవై సంవత్సరానికి ముందు నిర్మించబడ్డది. ప్రభు కృప వలన వందలాది మంది ఆ యొక్క మందిరమునకు హాజరవుతున్నారు. ఆ యొక్క మందిరానికి మిమ్మలను ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. రండి, వినండి, దేవుని యొక్క వాక్యంలో అభివృద్ధి చెందండి. క్రీస్తు త్వరగా రాబోతున్నాడు కాబట్టి ఆయన వస్తున్నప్పుడు సంఘం ఎత్తబడుద్దని బైబిల్లో చెప్తుంది. ఎత్తబడే గుంపులో మీరు ఉండేటట్టుగా నీ ప్రభు అయిన యేసును ఎదుర్కోవటానికి దేవుని వాక్యము చేత సిద్ధపడుటకు మందిరానికి రండి అని నేను ఆహ్వానిస్తున్నా.
ఒకవేళ మీరు చనుబండకు దూర ప్రాంతంలో ఉన్నారు, రావటానికి కష్టం, వస్తే ఎలా అని బాధపడవచ్చు. ప్రియులారా, మీరు రండి, దేవుడు మీకు మార్గములను తెరుస్తాడు. అది మాత్రం కాదు, దూరం నుండి వచ్చు వారికి అక్కడ భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇంకొక చిన్న ప్రకటన తెలియచేయాలనుకుంటున్నా. మనం క్రిస్మస్ నెలలో ఉంటున్నాము గనుక డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రత్యేకమైన క్రిస్మస్ ఆరాధన ఉన్నది. అదేవిధంగా డిసెంబర్ ఇరవై ఐదు ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు క్రిస్మస్ సందర్భంగా ఆరాధన ఏర్పాటు చేయటం జరుగుతుంది. క్రిస్మస్ ఆరాధనలకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఇట్లు దైవజనుడు పురుషోత్తం చౌదరి. మా phone number nine eight double six double eight double one six three. మీ ప్రార్థన అవసరతల కొరకు ఈ ఫోన్కు మీరు ఫోన్ నంబర్ ద్వారా ఫోన్ చేసి మీరు ప్రార్థన చేయించుకోగలరు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. క్రీస్తు త్వరగా రాబోతున్నాడు, సిద్ధపడండి, ఇతరులను సిద్ధపరచండి అని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. God bless you all. Bye. మా చిరునామా మీకు తెలియచేయాలని నేను ఆశిస్తున్నాను. బేతెస్ధ పెంతెకోస్తు ప్రార్థనా మందిరము, చనుబండ, చాట్రాయి మండలం, పిన్ కోడ్ యాభై రెండు పన్నెండు పద్నాలుగు, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా సెల్ నంబర్ తెలియచేస్తున్న మరొకసారి తొంభై ఎనిమిది అరవై ఆరు ఎనభై ఎనిమిది పదకొండు అరవై మూడు. మరొక నంబర్ తొంభై ఎనిమిది నలభై తొమ్మిది డెబ్బై ఏడు డెబ్బై ఐదు యాభై ఎనిమిది. ఈ నంబర్లకు మీరు ఫోన్లు చేసి ప్రార్థన చేయించుకోవాలని ప్రభు పేరట తెలియచేస్తున్నాం.